హాయ్ అండి, అందరికీ నమస్కారము. ముందుగా అందరికీ శుక్రవారం శుభాకాంక్షలు. ఈరోజు మాఘ శుక్రవారము. అలాగే నిన్నటి ఏకాదశి పూజకు నేను ఏ విధంగా ఇది ఎంత ముగ్గులు పెట్టుకున్నాను, ప్రతి ఏకాదశికి మీకు ఈ వీడియో ఉంటుందన్నమాట. ఇది నేను చేసేటువంటి ప్రత్యేకమైనటువంటి పని అన్నమాట. ఈ విధంగా మనం చేయటం వల్ల కొంచెం ఫిజికల్ యాక్టివిటీ, అంటే వంగి ఇలా ముగ్గులు పెట్టుకోవడము, ఇవంతా కూడా మనకి ప్రత్యేకంగా యోగా చేయకుండా కొంచెము మనకి మజిల్స్, బోన్స్, ఈ చలికాలం అలాగే ముడుచుకొని కూర్చొని ఉంటాం కదా, ఇది ఒక పూజ ఉంది, ఈ ప్రత్యేకమైన రోజు ఆ భగవంతుని కోసం మనం సేవ చేయాలి అనుకున్నప్పుడు లేని కొత్త శక్తి తెచ్చుకొని ఈ విధంగా చేయడం వల్ల మనకి కొంచెం ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది. అలాగే ఇంటి ముందర మంచిగా చూడటానికి మంచి కలగా, లక్ష్మీ కలగా ఈ ముగ్గులు పెట్టుకోవడము, ఈ శుభ్రం చేసుకోవడము, రంగులు వేసుకోవడము, ఇవంతా కూడా ఒక పాజిటివ్ వైబ్స్ అనమాట. నాకైతే అలాగే అనిపిస్తుంది అనమాట. ఇదంతా కూడా ముందు రోజే ఇదంతా చేసేసుకున్నాం అనమాట. అంటే ఇల్లు క్లీనింగు, ఈ ముగ్గులు మాత్రం అర్లీ మార్నింగ్ స్నానం చేసి వేస్తున్నా. ఎందుకంటే మా పని మా రామక్క వచ్చి ముందు రోజే వచ్చి వెన్స్డేనే అంతా కడిగేసింది. అయితే వెన్స్డే ఈవినింగే ముగ్గులు పెట్టుకోవచ్చు నైట్ పడుకునేప్పుడు. ఒక్కోసారి అలా కూడా చేస్తాను, కానీ ఇప్పుడు చేయలేదన్నమాట. ఎందుకంటే మార్నింగ్ ఫ్రెష్గా వేస్తే బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో, అది కాక ముందు రోజు ఏదో కొద్దిగా పనులుండి ఇంకా వేయకుండా అర్లీ మార్నింగ్ ఇలా వేస్తున్నాను అనమాట. సింపుల్గా ఒక ఫ్లవర్ లాగా వేసి దానికి కొంచెం కలర్స్ వేసి ఇలా చేస్తున్నా. అయితే ఈరోజు ప్రత్యేకమైనటువంటి ఏకాదశి, ప్రతి పదిహేను రోజులకి ఒక ఏకాదశి వస్తుంది. ఇప్పుడు నిన్న వచ్చినటువంటి ఏకాదశి బేస్తవారం మనకి వచ్చింది కదండి. ఈ ఏకాదశి భీష్మ ఏకాదశి అని అంటారనమాట. ఎందుకు అలా అంటారు అంటే భీష్మ ఏకాదశి లేదా జయ ఏకాదశి అనేది ఈ మన హిందూ సంప్రదాయంలో ఇది చాలా విశిష్టమైన ఏకాదశి తిథి అనమాట. ఎందుకంటే భీష్ముడు మన మహాభారత యుద్ధంలో మీకు అందరికీ తెలుసు కదా, చాలా వరకు మహాభారతము అంపశయ్య పైన అంటే బాణాలు అన్నీ ఆ బాణాలతో చేసినటువంటి ఒక పరుపు లాంటి ఒక శయ్య పైన ఉన్న భీష్ముడు ఈ రోజున కృష్ణుడిని స్తుతించి మోక్షం పొందడం వల్ల దీనికి భీష్మ ఏకాదశి అని కూడా పేరు అనమాట. అయితే ఈ ఏడాది మనకు ఈ ఏకాదశి ఈ ఇరవై ఆరు జనవరి ఇరవై ఆరు వచ్చిందనమాట. భీష్మ పితామహుడు ఇదే రోజున పాండవులకు చేసిన మహోపదేశం ఏమంటే శ్రీ విష్ణు సహస్రనామం ఆయన బోధించాడనమాట. కాబట్టి ఈ భీష్మ ఏకాదశి తిథి రోజే శ్రీ విష్ణు సహస్రనామ జయంతిని కూడా జరుపుకుంటారనమాట. అంటే ఈ రోజే శ్రీ విష్ణు సహస్రనామము పుట్టిన రోజులాగా భావిస్తారనమాట. ఎందుకంటే ఈ రోజే మొట్టమొదటిగా పాండవులకి ఈ భీష్ముడు, భీష్మ పితా పితామహుడు ఈ విష్ణు సహస్రనామాన్ని మహోపదేశంలాగా చేశారట.
అంపశయ్య పైన ఉండేటువంటి భీష్ముడు శ్రీ విష్ణు సహస్రనామం పాండవులకి అందించాడని పురాణ ప్రతీతి. అలాగే భీష్మ పితామహుడు ఉత్తరాయణ పుణ్యకాలంలో తన ప్రాణాలను వదిలి మోక్షం పొందిన రోజు కాబట్టి దీనిని భీష్మ ఏకాదశి అని కూడా అంటారు. ఇది ఉత్తరాయణ పుణ్యకాలంలో వస్తుంది. దీనిని అత్యంత పవిత్రమైన రోజుగా కూడా భావిస్తారనమాట. ఈ మార్నింగ్ లేసి బయట కొన్ని ఫ్లవర్స్ కోసి ముగ్గు వేసుకుని మళ్ళీ లోపలికి వచ్చి లోపల ఉన్న ఫ్లవర్స్ అన్నీ కోస్తున్నా. బయట వైపు ఉంటాయి, లోపల వైపు ఉంటాయి, మన ఓపిక అనమాట. ఈరోజు అయినా కూడా మా వారు రోజా పూలు తెచ్చారు. ఇంకా ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా చిన్న చిన్న విగ్రహాలకు అలా మనం పెట్టుకోవడానికి బాగుంటాయి కదా. ఈ శంకు పూలు, మందారాలు అవన్నీ కూడా కోసుకుంటున్నాను అనమాట. అంటే ఎన్ని పూలు ఉన్నా అదే చెప్పాను కదా, అదొక అత్యాశ అనమాట. అన్నీ పెడదాము, కలగా చేసుకుందాము అనేటువంటి మనకి ఆడవాళ్ళకు ఉండేటువంటి సహజంగా అందరికీ ఉంటుంది. నాకు కూడా అలాగే అనమాట. అన్నీ ఎక్కడెక్కడ ఉండే పూలన్నీ ఈ ప్రత్యేకమైన రోజుల్లో మాత్రం వదలకుండా అన్నీ కోసేస్తాను. మిగిలిన రోజుల్లో ఎంతగా లేదండి వదిలేస్తాను, అక్కడక్కడ ఉండిపోతాయి అనమాట ఫ్లవర్స్. ఇంకా ఇలాగ ముగ్గులు పెట్టుకోవడము, అలాగే పూజ కూడా ఇంకా బయట వరకు తులసమ్మ దగ్గర, కృష్ణయ్య దగ్గర అయిపోయింది. ఇంకా లోపలికి వెళ్ళి లోపల పూజ చేసుకోవాలి. ఇదిగోండి ఈరోజు ముద్ద మందారాలను పెట్టాను అనమాట కృష్ణయ్యకి. రోజు రెక్క మందారాలు పెడుతూ ఉంటాను. ఈరోజు కృష్ణయ్యకి ముద్ద మందారాలు పెట్టేసి పూజ చేసుకొని ఇంకా లోపలికి వెళ్ళి లోపల పూజ సామాగ్రి అంతా కడిగేసి అలా క్లాత్ పైన ఆరబెట్టేసి తుడిచేసి వచ్చాను. ఇంకా ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మనకి ఆ దేవునికి మనం పవిత్రంగా ఒక మంచిగా శుచి శుభ్రతగా చేసుకుంటే మనకి అదొక మనశ్శాంతి అనమాట. స్వామివారికి అన్నీ కూడా చక్కగా నీట్గా కడిగేసుకున్నాము, చేస్తున్నాము అంటే చేసే పని మీద శ్రద్ధ, భక్తి, అలాగే శుభ్రత, ఈ మూటిని పాటి పాటిస్తే మనం చేసిన పని కూడా మనకి కొంచెం మనశ్శాంతి ఉంటుంది. లేకుంటే ఏదో కొరతగా ఒరే అది కడగలేదు, ఇది కడగలేదు, అది కూడా కడిగింటే బాగుంటుంది అదంతా లేకుండా అన్నీ శుభ్రపరచుకొని ఇలా పూజా సామాగ్రి అంతా తీసుకొని వెళ్ళి ఇంకా ఇదిగోండి ఈ రోజా పూలన్నీ కూడా మా వారు తెచ్చారనమాట. ఈరోజు ఏకాదశి కదా అనేసి ఈ మధ్య అంతా రోజెసే తెస్తున్నారు ఎక్కువగా. ఇంకా ఇంట్లో కొన్ని పూలు ఉంటాయి, ఇంకా బయట చేమంతులున్నా రోజెస్ ఉన్నా ఇలా తెస్తూ ఉంటారనమాట. ఇవన్నీ సర్దుకుంటున్నా పూజ కోసం అనేసి. అయితే ఈ భీష్మ ఏకాదశి రోజు విష్ణు సహస్రనామం పఠించడం వల్ల పాపాలు నశించి మోక్షం కలుగుతుందని నమ్మకం. అలాగే ఈరోజు ఆచరించే ఉపవాసం శత్రువుల బంధనాల నుంచి విముక్తి కలిగించి మనస్సుకు ప్రశాంతతను కలిగిస్తుందని కూడా చెప్తారు. ఇక భీష్మ ఏకాదశి రోజున భీష్ముడికి తర్పణం వదలడం, దానం చేయడం వల్ల సంతాన భాగ్యం, స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని విశ్వాసం. అలాగే ఏకాదశి రోజున సత్యనారాయణ స్వామి వ్రతము, లక్ష్మీ తులసి పూజ చేయడం వంటివి కూడా శుభ ఫలితాలను అందిస్తాయి. నేను ఈ పనులన్నీ చేసుకుంటూ శ్రీ విష్ణు సహస్రనామాన్ని వింటూ ఈ పనులన్నీ చేసుకుంటాం. మధ్యలో పైకి వెళ్ళి మా చేమంతి పూలు కూడా కొన్ని కోసుకొని వచ్చేసాను అనమాట. అయితే కోసేది మీకు వీడియో పెట్టలేదులేండి, ఈరోజు నేను తీయలేదు. ఈ ఫ్లవర్స్ కోసుకొని వచ్చి వెంకటేశ్వర స్వామికి అది పత్రి అంటాం కదా, ఆ పత్రి ఆకులు తులసి ముందుగా కూడా మర్చిపోయాను. అందువల్ల ఈ పత్రి ఆకులను అలాగే మెరూన్ రెడ్ చేమంతి, ఎల్లో చేమంతులు వేసి ఇలా వెంకటేశ్వర స్వామికి మాల కుట్టి వేశానన్నమాట.
ఇవన్నీ కూడా ఇంకా మందారాలు, రోజెస్ ఇవన్నీ కూడా ఇలా డెకరేషన్ చేసుకున్నా. ఏదైనా కూడా కొంచెం మనకు అలా చేస్తేనే ఏదో మనం చేసినాం ఆ స్వామికి సేవ అనేటువంటి సంతృప్తి అనమాట. ఇలా ఏ పని ఈ ఈరోజు ఈ ఏకాదశి వచ్చిన రోజంతా కూడా విష్ణు సహస్రనామాలు, విష్ణు అష్టోత్తరాలు, విష్ణు అష్టోత్తరం చదువుకుంటాను. ఓపిక రోజు విష్ణు సహస్రనామం కూడా చదువుతాను. నాకు నోటికైతే రాదు, బుక్ చూసి చదువుకుంటాను, లేదా ఫోన్ పెట్టుకొని వింటూ ఉంటాను అనమాట. ఇది నాకు మామూలుగా అలవాటు. ఇంకా ఇలాగే మొత్తము స్వామి వాళ్ళందరికీ కూడా నైవేద్యాలు, ఇంట్లో అరటిపళ్ళు దండిగా ఉన్నాయి. అరటిపళ్ళు మార్నింగ్ పెట్టాను, మళ్ళీ ఇప్పుడు ఈవినింగ్ మార్చాను. ఈవినింగ్ వరకు ఉపవాసము మా వారు ఉన్నారు, నేనైతే ఆఫ్టర్నూన్ వరకే ఉన్నాను ఈరోజు. ఇంకా వండేసి సాయంకాలం మళ్ళీ రవ్వ కేసరి అనమాట. నెయ్యి నెయ్యి వేసి కేసరి చేశాను స్వామివారికి. ఇంకా ఎందుకంటే ఈ ఏకాదశి రోజు బియ్యం తినకూడదు అని అంటారు కదా, మరి స్వామివారికి మాత్రము బెల్లం మనం ఎందుకు చేయడము? శనివారాలు అలాగైతే మనము చక్కెర పొంగలి కానీ అలాగే బెల్లంతో చేసినటువంటి నైవేద్యం కానీ చేసి పెట్టచ్చు. ఈ ఏకాదశుల రోజు ఇలా రవ్వతో చేసినటువంటి కేసరిని నైవేద్యంగా స్వామివారికి నివేదించవచ్చు అనమాట. నేను ఇలాగే చేస్తూ ఉంటాను. ఇంకా అంతా స్వామివారికి దీపం, ధూపం, పుష్పం, పత్రం, ఫలం సమర్పయామి అనేసి, నారికేలం సమర్పయామి అని అనేసి అలాగే హారతి కూడా ఇచ్చేసి ఈ విధంగా పూజ అయితే చేసుకున్నానండి. నిన్నటి పూజ వివరాలు ఇవే అనమాట. ఏదో మనము ఆ శక్తి కొలిది ఆ స్వామిని సేవించడము. ఈ ప్రత్యేకంగా ఏకాదశి రోజు ఉపవాసం ఉన్నప్పుడు అంతా కూడా ఇలా మేము పూజలు అయితే చేసుకుంటాము. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you, keep watching. Bye bye.